యూజ్ చేస్తారు? చేస్తారా? అందరూ అందరూ వాడాలి. మరి అందులో మంచిగా యూజ్ చేస్తారా, చెడు కూడా యూజ్ చేస్తారా? మంచిగానే యూజ్ చేస్తారా? సరే, ఇంటర్నెట్ వల్ల ఉపయోగాలు నష్టాలు కూడా ఉన్నాయి. దాని మీద ఒక పాట పాడు. అందుబాటులో అంతర్జాలం సేవలు బేషన్ను, ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్నో. అందుబాటులో అంతర్జాలం సేవలు బేషన్ను, ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్నో. పగలు రాత్రి మరి పనులు మానుకుని చాటింగులు రన్నో. పగలు రాత్రి మరి పనులు మానుకుని చాటింగులు రన్నో. ఆ పెట్టిన పోస్టుకు లైకుల కోసం ఎదురు చూపులన్నో. అందుబాటులో అంతర్జాలం సేవలు బేషన్నో, ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్నో. ఆకలి వేస్తే నీ కాకలి వేస్తే గాబరపడకు యూట్యూబ్ ఉందన్నో. నీ కాకలి వేస్తే గాబరపడకు యూట్యూబ్ ఉందన్నో. దాంట్లో వంట వార్పు డౌన్లోడ్ చేసి వంట చేద్దామన్ను. నీ కాకలి వేస్తే గాబరపడకు యూట్యూబ్ ఉందన్ను. దాంట్లో వంట వార్పు డౌన్లోడ్ చేసి వంట చేద్దామన్ను. అందుబాటులో అంతర్జాలం సేవలు బేషన్ను, ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్ను. అందుబాటులో అంతర్జాలం సేవలు బేషన్ను, ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్ను. గుడుగుడు కొంచెం గుడుగుడు కొంచెం గూగుల్ డాట్ కామ్ వింతలు చూడన్ను. గుడుగుడు కొంచెం గూగుల్ డాట్ కామ్ వింతలు చూడన్ను. ఆ వింతలు చూసి గంతులు వేసే యువతరమే ఎన్నో. గుడుగుడు కొంచెం గూగుల్ డాట్ కామ్ వింతలు చూడన్ను. ఆ వింతలు చూసి గంతులు వేసే యువతరమే ఎన్నో. అందుబాటులో అంతర్జాలం సేవలు బేషన్ను, ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్ను. అందుబాటులో అంతర్జాలం సేవలు బేషన్ను, ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్ను. అమ్మ నాన్నల ప్రేమ బంధము ఎటిపోయర కన్నా, మన తల్లిదండ్రుల ప్రేమ బంధము ఎటిపోయర కన్నా, ఆ ఫేస్బుక్లో ఫ్రెండ్షిప్ మరి పేగు బంధమన్నా. అందుబాటులో అంతర్జాలం సేవల బేషన్ను, ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్ను. ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్ను. ఆ సోషల్ మీడియా సోకుల కోసం పరుగులు చూడన్ను.